Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనకి చూస్తున్న గేదెలు అయితే మనకు అన్నీ నేను ఇప్పించిన గేదెలు అండి. మనకి గుంటూరులో అయితే మనకి అన్లోడ్ అయితే అవ్వడం జరిగింది. మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీస్ కానీ చాలా అంటే చాలా మంచి పడ్డలు అయితే తీసుకోవడం జరిగిందండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా మంచి టైట్ అడ్డర్ అండి. ఇవి దిగి మనకి 5 రోజులు అయితే అవ్వడం జరిగిందండి. అన్నీ మనకి చాలా ఎక్స్ట్రాడినరీగా లోడ్ అయితే దిగడం జరిగింది. ఫుల్ సైజు గేదెలో మనకి medium range to full size గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. మనకి క్వాలిటీని బట్టి రేట్ అయితే పెట్టడం జరిగిందండి. మనకి 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 ఆ మధ్యలో తీసుకోవడం జరిగిందండి. ఒక గేదెనైతే మనం 1,40,000కి తీసుకున్నాం. ఫస్ట్ చూస్తున్న గేదె అదైతే మనకి 1,40,000కి అయితే తీసుకోవడం జరిగింది. ఇవైతే ప్రెగ్నెంట్ గేదెలు అండి. ఇవి కూడా మనకి ఒక 4 ప్రెగ్నెంట్ గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. ఇవైతే మనకి 80,000, 90,000 ఆ మధ్యలో పడ్డాయండి. చాలా మంచి ప్రెగ్నెంట్ పడ్డలు ఇవి. ఈ 4 అయితే మనం తీసుకోవడం అయితే జరిగిందండి. మనకి అన్నవాళ్ళు పడ్డలు కూడా మేపుతున్నారండి. పడ్డలు కూడా బాగా మెయింటైన్ చేస్తాడు. ఈ బుల్లు కూడా మనకి 96,000కి తీసుకోవడం జరిగిందండి. 2 పళ్ళ బుల్లు మనకి నెంబర్ 1గా క్రాసింగ్ అయితే రెడీగా ఉంది, చూసుకోవచ్చు. మనకి ఇదైతే అన్నవాళ్ళు అయితే వీడియో అయితే తీసి మనకి పంపించడం జరిగిందండి. మనకి ముర్రా గేదెలో ఆంధ్రాలో చాలా మంచిగా పర్ఫామ్ చేస్తాయండి ఎక్కడైనా సరే, ఆంధ్ర తెలంగాణలో చూసుకోవచ్చు. ఈ పడ్డలో ఇవైతే మనకి అన్న డెవలప్ చేస్తున్నాడు. ఎవరికైనా మంచి గేదెలు 5 నుండి 10 కావాలని నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. జై హింద్.